ఏంటి?
ఎక్కడికి వెళ్తున్నావు?
ఆ, హైదరాబాద్ వెళ్తున్నా.
హైదరాబాద్? నేను కూడా హైదరాబాదే, కొంచెం లిఫ్ట్ ఇవ్వా.
మరి సగం డబ్బులు అవుతుంది పెట్రోల్కి.
పెట్రోల్ నువ్వు కొట్టించుకున్నావుగా, వెళ్తున్నావుగా, కొంచెం లిఫ్ట్ ఇవ్వు.
లేదండి, సగమే కొట్టించుకున్నా. మీరు ఇస్తారుగా.
నేను తర్వాత చూద్దాంలే, ఎక్కించుకో.
ఒక నిమిషం అంటే ఫోన్ వస్తుంది చూద్దాం.
ఏమైంది?
ఆ, ఫోన్ వస్తుంది. ఆ, బేబీ.
బేబీయా?
ఏంటి?
ఆ?
నిజమా? అవునా? ఇప్పుడు రావాలా? ఆ, సరే సరే, వస్తున్నా వస్తున్నా. ఓకే, సారీ ఆంటీ, నేను హైదరాబాద్ వెళ్ళట్లేదు, క్యాన్సిల్ అయింది.
ఆ అమ్మాయి ఫోన్ రాగానే బేబీ వస్తున్నా. అమ్మాయిలు చూడంగానే ఇది
నా గర్ల్ ఫ్రెండ్ పిలిచింది ఆంటీ, నన్ను ఏం చేయమంటావు? నేను హైదరాబాద్ రావట్లేదు.
అదే బాబు, అదే బాబు, గర్ల్ ఫ్రెండ్ అనగానే అవన్నీ చూసే ఇప్పుడు మేము ముసలోళ్ళు అయిపోయినాం.
ఆ,
కానీ గర్ల్ ఫ్రెండ్ వస్తుందని సంకలు గుద్దుకుంటూ వెళ్ళిపోతున్నావు, సంకనాకి పోతావు.
ఆ,
హైదరాబాద్ వస్తే మంచి లైఫ్ ఉంటుంది.
నాకు ఎంత తెలియదు.
సంకనాకడానికి పోతా అంటావు, పో.
లేదు, నా గర్ల్ ఫ్రెండ్ కోసం వెళ్తా.
ఆ పో, సంకనాకి పో, పో. సంకనాకి పోయే లిస్టులో ఈడు బలి.